అందరికీ నమస్కారం. Grandhalayam కార్యక్రమానికి స్వాగతం.
ఈ భూమ్మీద మతాన్ని స్థాపించింది మనమే. మన అనుభవాలను ప్రతి ఒక్కరూ గ్రంథస్థం చెయ్యాలి. ఒక గొంగళి పురుగు సీతాకోక చిలుకలాగా ఎలా పరివర్తనం చెందుతుందో, అలాగే ఓ సాధారణ స్థితిలో ఉన్న మానవుడు అద్భుతమైన నూతన స్థితిలోకి ఎలా మార్పు చెందుతున్నాడు. 2500 సంవత్సరాల క్రితం అసలేం జరిగింది? దివ్యత్వాన్ని సాధించడానికి ఈ భూమండలానికి ఎలా వచ్చాం? మనం ఆధ్యాత్మికాన్వేషణకే ఈ భూమ్మీదకు వచ్చామని, ఈ భూమ్మీద మనం సంతోషంగా ఆనందంగా ఉండాలనే విషయాలను చర్చిస్తూనే చీకటి శక్తులకు మనం ఎలా దూరంగా ఉండాలి, మనం సృష్టికర్తలుగా ఎలా మారాలి, కొత్త విషయాల నుంచి శక్తిని స్వీకరించడానికి మనం ఏం చెయ్యాలి, అలాగే ఎనర్జీ పెరగాలంటే నగలు అవసరమా, బంగారంతో ఎనర్జీ పెరుగుతుందా, డిఎన్ఏ మార్పు ప్రభావం అనేది సంతానం మీద ఉంటుందా, మన ఆధ్యాత్మిక ప్రయాణం ఎలా చేయాలి, ఆ కారణంగా మనకు కన్నీళ్లు ఎందుకొస్తాయి, దీనికి అసలు కారణం ఏంటి, కలలు నిజమవుతాయా లాంటి అనేక విషయాల మీద ఎక్కుపెట్టిన అక్షరాస్త్రమే the essential.
నా పేరు రాధా జోస్యుల. ముందుగా మన గురువు గారైన బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి నా అనంతకోటి ఆత్మ ప్రణామాలు. My dear friends, మనం అసెన్షన్ అనేటువంటి ఎంతో అద్భుతంగా తెలుసుకుంటున్నాము. అసెన్షన్ అనేటువంటి గ్రంథంలోని జ్ఞానాన్ని మనకి టొబయాస్ అనే ఉన్నతాత్మ జాఫ్రీ హాప్ అనేటువంటి అమెరికాలో ఉన్నటువంటి ఒక వ్యక్తి ద్వారా మనకి అందజేయడం జరిగింది. దాన్ని గూడూరులో ఉన్న రేవతి మేడం గారు తెలుగులోకి అనువదించడం జరిగింది. మరి ఇంతకుముందు ఎపిసోడ్లో మనం చెప్పుకున్న విషయాలు ఏంటంటే, ఇతరుల ప్రజ్ఞాత్మతో కూడా మనం మాట్లాడచ్చు, అది ఎలాగా అనేది మనం తెలుసుకున్నాం. ఇతరుల ప్రజ్ఞాత్మని పిలిచినప్పుడు అది మన వైపుకి చెవి ఒగ్గి వినడానికి ప్రయత్నిస్తుంది, అప్పుడు మనం మాట్లాడచ్చు అని తెలుసుకున్నాం. అలాగే ప్రజ్ఞాత్మతో మనం మాట్లాడేటప్పుడు సరైన మాటలు ఎంపిక చేసుకుని మాట్లాడాలి. లేదు, కాదు, వద్దు, రాదు అనే పదాలు ఉపయోగించకుండా సరైన పదాలను ఉపయోగించాలి. నాకు రోగం తగ్గాలి అని కాకుండా నేను సంపూర్ణ ఆరోగ్యంతో ఉండాలి అని కోరుకోవాలి. అలాగే మరి ప్రజ్ఞాత్మని మనం నాకు ఏ కష్టం రాకూడదు అనుకోకుండా నేను సుఖవంతంగా ఆనందంగా జీవించాలి అని కోరుకోవాలి. అలా Prajnaatma ఏదైతే మనం ముందు వాడుతున్నామో దాన్ని ముందు తీసుకుని దాన్ని కల్పిస్తూ ఉంటుందన్నమాట. అందుకని సరైన మాటలే మనం తీసుకోవాలి. అలాగే ఉప్పు అనేది నెగిటివ్ ఎనర్జీని తీసేస్తుంది, ఉప్పు నీటితో స్నానం చేయడం మంచిది అని తెలియచేశారు టోబయాసు. అలాగే మనకి ఏమైనా రోగాలు వస్తే రోగాలతో కానీ శరీరాన్ని మీద ఉన్నటువంటి బాధలతో కూడా మనం మాట్లాడుకోవచ్చు అని తెలియచేశారు.
మనకు ఆ రోగాలతో వాటితో మాట్లాడేటప్పుడు మనం పెద్ద పెద్ద రోగాలతో ముందు మాట్లాడడం కాకుండా చిన్న చిన్న తలనొప్పి, జలుబు అలాంటి వాటితో ముందు మాట్లాడితే అవి మనం తగ్గించుకున్నప్పుడు మనకు నమ్మకం పెరిగి అంచెల వారీగా మనకి ఆ నమ్మకం పెరిగే కొద్దీ మనం పెద్ద పెద్ద హెల్త్ ప్రాబ్లమ్స్ని కూడా మనం తగ్గించుకోవచ్చు సాధనల ద్వారా, మన యొక్క Prajnaatma కి అప్పచెప్పడం ద్వారా అని తెలియజేశారు. అలాగే మరి క్యాన్సర్ వస్తుంది కదా, క్యాన్సర్కి ఏమైనా కారణాలు ఉంటాయా అని అడిగారు టొబయాస్ని. అంటే ఉంటాయి, రకరకాల కారణాలు ఉంటాయి. మనోస్థాయిలో వాళ్ళు సైకో స్పిరిచువల్ లెవెల్లో, ఒక ఆధ్యాత్మిక స్థాయిలో వాళ్ళు పెట్టేబేడ సర్దుకోవాలి అని వెళ్ళిపోవాలి అనుకున్నప్పుడు వాళ్ళకి ఆధ్యాత్మికంగా వాళ్ళు ఎప్పుడైతే వాళ్ళు ఎదిగి ఉన్నారో వాళ్ళు అనుకున్నారు అంటే వాళ్ళకి అది జరిగిపోతూ ఉంటుంది. ఎందుకంటే ఈ శరీరాన్ని వదిలిపెట్టాలంటే ఏదో ఒక అనారోగ్యాన్ని తెచ్చుకోవాలి. వాళ్ళ యొక్క ఆలోచన శరీరాన్ని వదిలిపెట్టాలని, దానికోసం ఒక అనారోగ్యం రావాలి, ఒక క్రియేట్ చేసుకుంటున్నారు వాళ్ళకి వాళ్ళే. అందుకని అలా కూడా ప్లాన్లు చేసుకుంటారు కొంతమంది. అలాగే మరి ఒక్కొక్కసారి అది మనకి అవకాశం ఉన్నప్పుడు దాన్ని తగ్గించుకోవడానికి కూడా మందులు అవి వాడి కూడా తగ్గించుకుంటారు. అలా తగ్గించుకున్నారు అంటే వాళ్ళ ఆత్మ ఇంకా వెళ్ళాలని నిర్ణయించుకోలేదు కాబట్టి వాళ్ళు ఉంటున్నారు భూమి మీద అని చెప్పారనమాట. ఇలా మనం ఎన్నో విషయాలు తెలుసుకున్నాం. ఇప్పుడు మనం అసలు విషయంలోకి మళ్ళీ వద్దాం. కొత్త బ్యాలెన్స్ని ఇచ్చేటువంటి హోమియోపతి మందుల ద్వారా కూడా ఇప్పుడు అనారోగ్యాలను తగ్గించుకుంటున్నారు చాలామంది అని తెలియజేస్తున్నారు టొబయాస్. అంటే మనలో కొత్త బ్యాలెన్స్ని క్రియేట్ చేస్తుంది అనమాట హోమియోపతి. అందుకని హోమియోపతి వాడితే కనుక మనకి మంచిది అని కూడా తెలియజేస్తున్నారు. మనిషి ప్రకంపన క్షేత్రంలో, ఎనర్జీ క్షేత్రంలో ఎన్నో శక్తులు ఉన్నాయి. మన ప్రకంపనల స్థాయిలో కానీ మన యొక్క ఎనర్జీ క్షేత్రంలో కానీ ఎన్నో స్థాయిలు ఉన్నాయి, మనకు ఎన్నో శక్తులు ఉన్నాయి. డాక్టర్లను టొబయాస్ కోరుతున్నది ఏంటంటే ఆ శక్తులు ఏమిటో, ఏ శక్తుల మీద అవి పనిచేస్తున్నాయో నిర్ణయించడంలో సహాయం చేయాల్సింది డాక్టర్లే అని చెప్తున్నారు. మరి మన చేతుల్లోనే ఉంది. సంభావ్యత ఉన్నంత మాత్రాన ఆ జబ్బు వచ్చేయాలని లేదు. క్యాన్సర్ వచ్చే సూచనంత ఉన్నంత మాత్రాన అది వచ్చేయాలని లేమి రూల్ లేదు. అది కేవలం సంభావ్యత మాత్రమే. దాన్ని తగ్గించుకునే పని మనం చేయగలుగుతాం. ఎందుకంటే మనకి కూడా ఆ శక్తి ఉంది మన క్షేత్రంలో. దీని గురించి చాలా చెప్పుకోవచ్చు. కానీ క్యాన్సర్కి వైద్య విధానం బాగా అభివృద్ధి చెంది సహజ పదార్థాల్లోనే మందులు కనుక్కునే రోజులు ముందు ముందు ఉన్నాయి అని చెప్తున్నారు. ఈ పదార్థాల్లో ఏ ఎనర్జీలు అయితే ఉన్నాయో వాటిని రిలీజ్ చేయడానికి తగిన మార్గాలను ఇంకా కనుక్కోలేదు. ఇప్పుడు దీంతో పనిచేస్తున్న వాళ్ళు ప్రత్యేకించి సముద్రాల మీదుగా వచ్చే ఆహారం ఏదైతే ఉందంటే అక్కడ ఒక రకమైనటువంటి నాచు లాంటి పదార్థం ఏదైనా ఉంటే కనుక జలచరాలు ఆ సముద్రంలో ఉన్నటువంటి ఆహారాన్ని తీసుకుని వాళ్ళు ఆరోగ్యంగా ఉంటున్నాయన్నమాట. అంటే ఈ సంభావ్యత వాళ్ళల్లో వస్తుంది. ఇవి నీటి వరకే పరిమితం కాకుండా, ఈ జలచరాల వరకే పరిమితం కాకుండా ఆ పదార్థాన్ని మనం తిన్నట్లయితే, ఏవైతే ఆ జలచరాలు తింటున్నాయో ఆ పదార్థాన్ని మనం తిన్నట్లయితే అది మన శరీరంలోకి వెళ్ళినట్లయితే మన శరీరం రోగగ్రస్తమైనటువంటి టిష్యూల మీద దాని ప్రభావం పడి పడుతుంది అని చెప్తున్నారు. అయితే ఇంకా అడుగు ముందు ఏంటంటే ఇంకో ప్రక్రియ ఏంటంటే ఈ ఆహార పదార్థాలు ఈ ప్రక్రియలు లోనైనట్లయితే అప్పుడు వాటిలో నిజంగా ఉన్న హీలింగు, బ్యాలెన్సింగు సామర్థ్యాలు మన శరీరంలోకి రిలీజ్ అవుతాయి. అంటే మనలో ఏవైతే శక్తులు ఉన్నాయో అవన్నీ కూడా రిలీజ్ అవుతాయి అన్నమాట. ఆ ఆహార పదార్థంలో ఉన్న సత్తా శరీరంలోకి జీర్ణం కావాలంటే మరో ద్వారం ఉంది. ప్రక్రియకు లోనవకుండానే ఆ ఆహారం మన శరీరంలోకి వచ్చి జీర్ణం అవుతున్నందువలన దానిలో ఉన్న సంభావ్యత చాలా వరకు వృధా అయిపోతుంది అని చెప్తున్నారు. ఈ విధానాల గురించి పనిచేస్తున్న వాళ్ళు ఉన్నారు. ఈ రంగంలో కృషి చేస్తున్న వాళ్ళందరినీ కూడా ప్రోత్సహించి చెప్పేది ఏమిటంటే, ఆ తలుపులు తెరవండి, అవి తెరవడానికి తాళాలు వెతకండి, అప్పుడు ఆ పదార్థాల్లోని హీలింగ్ సామర్థ్యం వెలికి వస్తుంది. అప్పుడు ఆ ఆహార పదార్థాల వల్ల చాలా కొద్ది కాలంలోనే మనకి వీటిలో ఎంతటి సత్తా బయటపడుతుందంటే, ఇప్పుడు క్యాన్సర్ కోసం మనం చేస్తున్న రసాయన మందుల చికిత్స ఏదైతే ఉందో ఎలక్ట్రానిక్ చికిత్సల కన్నా కూడా, రసాయనిక మందుల చికిత్స కన్నా కూడా ఎంతో శక్తివంతంగా ఉండి వాటి స్థానాన్ని ఆక్రమిస్తుంది. అలాంటి చికిత్సా విధానాలు రావడానికి ఎంతో కాలం పట్టదు. అయితే వీటిని మన పాత విధానాల్లో ఉన్నవారు అంగీకరించడానికి కొంత సమయం పడుతుంది అని తెలియజేస్తున్నారు. ప్రణాళికలో జోక్యం కల్పించుకోకుండా ఉండాలి మనం అని చెప్తున్నారు. ఒంట్లో బాగోలేదని హీలర్ దగ్గరికి వెళ్తూ ఉంటారు. ఆ హీలరు ఎంత శ్రద్ధగా హీల్ చేసినా ఒక్కసారి హీల్ కాదు. అది ఎందువలన? హీలర్లు హీల్ చేయరు, బ్యాలెన్స్ చేస్తారు, ఎనర్జీ బ్యాలెన్స్ చేస్తారు వాళ్ళు. ఎనర్జీ శరీరంలో ఆరాలో కొన్ని చోట్ల ఎక్కువగా గుట్టలుగా దట్టంగా ఉండడం, మరి కొన్ని చోట్ల గుంటలు పడిపోయి తక్కువగా ఉండడం వల్ల ఆయా స్థానాలను బట్టి శరీరంలో అనారోగ్యం వస్తూ ఉంటుందన్నమాట. లేదా రావాల్సిన రోగాన్ని బట్టి అవి ఏర్పడుతూ ఉంటాయి. హీలర్ అలా ఎత్తుపల్లాలు ఉన్న ఎనర్జీని చదును చేసి బ్యాలెన్స్ చేయడం జరుగుతుంది. ఎనర్జీ బ్యాలెన్స్ అయ్యి రోగం తగ్గిపోతూ ఉంటుంది. అయితే హీలర్ బ్యాలెన్స్ చేయాలనుకున్నా కూడా ఆ రోగి యొక్క పూర్తి సమ్మతి, సంకల్పం కావాలి. రోగి అనుమతి లేకుండా హీల్ చేయడం ఎవరి వల్ల సాధ్యం కాదు. ఆ రోగి తన అనారోగ్యాన్ని తగ్గించుకోవాలని తను అనుకుంటేనే ఇది సాధ్యపడుతుంది అనమాట. హీలర్ ఎంత చేద్దామన్నా అవదు. లైట్ హౌస్ ఎలా ఉంటుందో ఆ లైట్ హౌస్ లాగా తను నిలబడాలన్నమాట హీలరు. అలా నిలబడి తన కాంతిని ఎంత శక్తివంతంగా వెలిగేలా చేసుకోవాలంటే ఎదుటి వాళ్ళు హీలింగ్ అనే సురక్షిత రేవును తెలుసుకోగలగాలి. వాళ్ళు తమంతట తాము ముందుకు సాగగలిగే స్థితి వరకు వాళ్ళని బ్యాలెన్స్ చేయాలి. అయితే ఆ బ్యాలెన్సింగ్ తాము ముందుకు సాగటానికి సరిపోతుందో లేదో నిర్ణయించుకోవాల్సింది కూడా వాళ్లే. వాళ్ళ ఎంపిక స్వేచ్ఛ మీదే ఆధారపడి ఉంటుంది ఇది. కనుక హీలింగ్ జరిగినట్లు కనపడకపోతే హీలర్ తనను తాను తప్పు పట్టుకోవాల్సిన అవసరం లేదు. అంటే నాకు హీల్ చేయడం సరిగా రాలేదా, నేను ఎందుకు చేయలేకపోయానని ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు. పక్కా హీలింగ్కు రోగి సంపూర్ణంగా సిద్ధంగా లేడు అని ఇక్కడ అర్థం చేసుకోవాలి.
ఏకకాలీకరణకు సహసృష్టికి దారితీసే పరిస్థితులు మనం ఊహిస్తున్న దానికి భిన్నంగా ఉంటాయి. అప్పుడు ఒక్కొక్కసారి ఇంకేదో జరిగితేనే నాకు హీల్ అవుతుంది అని నమ్ముతూ హీలింగ్ పొందని స్థితిలో నిలబడిపోతారు కొందరు. ఎందుకంటే ఇక్కడ హీలర్ చేస్తూనే ఉన్నా కూడా వాళ్ళకి దీని మీద నమ్మకం లేదు. ఏదో ఇంకోటి చేస్తే నాకు తగ్గుతుందనే భావం వాళ్ళలో ఎప్పుడైతే ఉందో అప్పుడు వాళ్ళు ఆ నమ్మకంతో ఉండిపోయినప్పుడు వాళ్ళు ఈ హీలర్ ద్వారా వాళ్ళు స్వస్థత పొందలేరనమాట. అదేదో జరిగితే కానీ వాళ్ళు హీలింగ్ని అనుమతించరు. ఆ వేరే ఏదో ఒక వాళ్ళకి రకంగా వాళ్ళకి ఎవరి ద్వారా తగ్గుతుంది అనుకుంటున్నారో వాళ్ళ దగ్గరికి వెళ్తే కానీ, వీళ్ళు అనుమతిస్తే కానీ హీలింగ్ జరగదు. ఇదంతా తెలియక ఒక ఎనర్జీ హీలర్ దగ్గర నయం కాకపోతే మరొక హీలర్ దగ్గరికి వెళ్ళిపోతూ ఉంటారు. స్పిరిట్ వద్దు అన్నదంటే ఇక హీలింగ్ జరగదు. అక్కడ లోపల ఏది స్పిరిట్ అయితే ఉందో అది వద్దు అంటే ఇంక అక్కడ హీలింగ్ జరగదు అనమాట. స్పిరిట్ అంటే ఎవరు? మన మూలమే, మన మూల స్థాయిలోని మనమే. అంటే భౌతిక స్థాయిలో బాధ భరించలేక హీల్ అయిపోవాలని కోరుకుంటున్నాం కానీ మన మూలంలో కోరుకోవట్లేదు. మనం మన ఆత్మ మూలంలో మనం తగ్గాలని కోరుకోవట్లా. అందువలన ఎన్నిసార్లు ఎందరు హీల్ చేసినా కూడా అది ఫలించటం లేదు. ఇవేమి సరైన హీలింగ్ పద్ధతులు కావు అనేస్తున్నాం. పైగా తగ్గకపోతే నోరు తెరిచి హీలింగ్ కావాలని అడిగే వాళ్ళ విషయంలో ఇలా ఉంటే అడగలేని వాళ్ళు కొంతమంది ఉంటారు. మరి కోమాలోకి వెళ్ళిపోయిన వాళ్ళకు అడగకుండానే హీల్ చేయడం అనేది వాళ్ళ జీవిత ప్రణాళికలో జోక్యం కల్పించుకోవడం అవుతుందా అని అడుగుతుంటే కాదు అంటున్నారు టొబయాస్. అంటే వాళ్ళ ప్రణాళికలో ఏముందో మనకు తెలియదు, వాళ్ళు నోరు తెరిచి అడగలేదు, అలాంటప్పుడు హీలింగ్ చేయొచ్చా అని అడుగుతుంటే చెయ్యొచ్చు అంటున్నారు. ఎందుకంటే వాళ్ళు నోరు తెరిచి అడగలేకపోయినా వాళ్ళ శరీరం హీలింగ్ కోసం, బ్యాలెన్స్ కోసం గొంతు చించుకుని కేకలు పెడుతూ ఉంటుందట. ఒక వ్యక్తి కోమాలో ఉన్నాడంటే అతని శరీరంలోని కణాలు బ్యాలెన్స్ కావాలని ప్రయత్నిస్తూ ఉన్నాయన్నమాట, జాగృతమై ఉండాలని కోరుకుంటున్నాయన్నమాట. కానీ వాటిని వ్యక్తీకరించలేకపోతున్నాయి కోమాలో ఉండడం వల్ల. ఆ బ్యాలెన్స్నే మనం నార్మల్ అంటాం. అంటే నార్మల్గా మార్చాలి. ఆ నార్మల్ స్థితి కోసం ప్రతి కణం కూడా పరితపిస్తూ ఉంటుంది. కాబట్టి హీలరు అలాంటి వాళ్లకు ఎనర్జీ బ్యాలెన్స్ చేయడం సబబే. చీకటి ప్రదేశంలోకి కాంతిని పంపడం అనేది బలవంత పెట్టడం కాదు కదా. అలాగే కాంతివంతం చేయడం అవుతుంది. అది ఆ మనిషిని మేల్కొల్పడానికి, జాగృతం చేయడానికి మనం ఉత్ప్రేరకం అవుతాం అంతే. కనుక అలాంటి వాళ్ళు ఎవరైనా మన కంటబడితే కనుక మనం వాళ్ళకి సహాయం చేయాల్సిన ఏంజిల్స్ మనమే అవ్వచ్చు. అందుకని మనం వాళ్ళ చుట్టూ ఎనర్జీ బ్యాలెన్స్ని నిలపాలి, వాళ్ళలోకి కాంతిని పంపాలి. ఇంకా ఆ తరువాత జరిగేదాన్ని ఆ వ్యక్తి సంకల్ప స్వేచ్ఛకే వదిలేయాలి. అంటే మనం ఏదైతే చెప్పాలో అది చెప్తామో అది వాళ్ళ తర్వాత వాళ్ళ సంకల్ప స్వేచ్ఛను బట్టి ఉంటుంది. వాళ్ళు దాన్ని తగ్గించుకోవాలనుకుంటున్నారా, లేకపోతే అదే అనారోగ్యంతో వాళ్ళ శరీరాన్ని వదిలిపెట్టాలనుకుంటున్నారా, అది వాళ్ళ ఇష్టం అనమాట. అంతే, ఆ విషయంలో మనమేమి జోక్యం కల్పించుకోకూడదు. మన కుటుంబ సభ్యులు తమ జీవితం సమస్యలను ఎదుర్కొంటూ ఉంటే చూడటం మనకు చాలా కష్టంగా ఉంటుంది. ఎందుకంటే ఎన్నో మన కుటుంబ సభ్యులే ఎన్నో కష్టాలు పడుతూ ఉంటారు. వాళ్ళ ఎంపికలో జోక్యం కల్పించుకోకుండా వాళ్ళ ప్రాసెస్ను సులభతరం చేయడం ఎలాగా అని తపన పడుతూ ఉంటాం మనం. ఇంతకు ముందైతే మనకి ఎంపిక స్వేచ్ఛ గురించి తెలియదు కాబట్టి చేయదలుచుకుంది హాయిగా చేస్తూ ఉండేవాళ్ళు. అంటే వాళ్ళ ఎంపిక ఏమిటో తెలియదు, వాళ్ళ శరీరంతో ఉండాలనుకుంటున్నారా వెళ్ళాలనుకుంటున్నారా అని మనకి తెలియదు. వాళ్ళు తగ్గించుకోవాలనుకుంటున్నారా లేకపోతే అదేదో ఎలా ఉంటుందో చూద్దామని ఇంకా అనుభవం తెలుసుకోవాలనుకుంటున్నారా అని మనకు తెలియదు కదా. ఒకప్పుడు మనకు ఆ ఎంపిక స్వేచ్ఛ ఉంటుంది అని తెలియదు కాబట్టి మన ఇష్టం వచ్చినట్లు చేసేసేవాళ్ళం. ఇప్పుడు మనకి ఎంపిక స్వేచ్ఛ ఉంది అని తెలుసు కాబట్టి తెలిసాక దానికి భంగం కలగకుండా మనం చేయదలుచుకున్నది చేసేయాలి. ఎలా మరి అంటే చాలా కష్టమైన వాటిలో ఇది ఒకటి అంటున్నారు క్రయాన్. మన అసెన్షన్లో భాగంగా మనకి ఏర్పడుతున్న నూతన అవగాహనలతో నూతన జ్ఞానంతో మనం ముందుకు కొనసాగే కొద్దీ ఇంకా ఇంకా కష్టంగా ఉంటుంది. అందుకే వైరాగ్యం కావాలనేది ఆ టైంలో వైరాగ్యం కావాలనేది అందుకే అనమాట. వైరాగ్యం ఉన్నట్లయితే అంటే అనురాగం లేకపోయినట్లయితే వాళ్ళు అప్పుడు సాటి ఆత్మలుగా మాత్రమే చూస్తూ వాళ్లకు అవసరమైనటువంటి సహాయ సహకారాలు అందించగలుగుతారు. లేకపోతే నా వాళ్ళకి ఇలా ఉంది అలా ఉందని బాధపడిపోతూ ఉంటారనమాట. మనుషులకు వస్తున్న సమస్యలను చూస్తూ ఉంటే చాలా కష్టంగా అనిపిస్తుంది. అయితే ఒకప్పుడు మనం అదే స్థితిలో ఉండినాము అని క్రయాన్ వాళ్ళు మనకు గుర్తు చేస్తున్నారు. మీరు కూడా అలాగే ఉన్నారు ఒకప్పుడు అని. కొత్త సేవా పాత్రలోకి మనం అడుగు పెట్టేసరికి మనలో సానుభూతి, మానవ జాతి పట్ల ప్రేమ ఎంత ఎక్కువగా ఉంటాయంటే దానివలన మనం భూమి వదిలిపోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది, తట్టుకోలేక అలాంటి స్థితులు ఏర్పడతాయి. అంటే మానవ జాతి పట్ల మనకి ప్రేమ ఏర్పడడం, సానుభూతి ఏర్పడడం అంటే ఏంటి అంటే, సానుభూతి అంటే ఇక్కడ జాలి కాదండి. సానుభూతి అంటే ఉన్నదాన్ని ఉన్నట్లుగా అంగీకరించటం. వాళ్ళకి అది ఆ స్థితి ఎందుకు వచ్చిందో వాళ్ళ యొక్క పూర్వజన్మ స్థితిని బట్టి కానీ లేదా వాళ్ళ ఎంపిక స్వేచ్ఛను బట్టి కానీ వచ్చి ఉండొచ్చు కదా అని మనం తెలుసుకోవాలి. దాదాపు 1987 సంవత్సరం నుంచి తమ చుట్టూర దివ్యక్షేత్రపు ఎనర్జీని సమన్వయం చేసుకోవడం మొదలుపెట్టే వాళ్ళలో మొదటి వాళ్ళుగా ఉండడానికి అంగీకరించిన వాళ్ళు ఉన్నారు మనలో. ఆ 1987లో మన కొలతలు కొలిచారు, మన ఎనర్జీ కొలతలు కొలిచారని చెప్పుకున్నాం కదా మన న్యూ ఎనర్జీలో. అప్పుడు కూడా ఆ అంగీకరించిన వాళ్ళు ఉన్నారు. ఈ సమన్వయపరచుకోవడానికి న్యూ ఎనర్జీలోకి వెళ్ళడానికి ఇష్టపడిన వాళ్ళు ఉన్నారు. తమ లోపల దీన్ని డెవలప్ చేసుకునే వాళ్ళు మొట్టమొదటి వాళ్ళుగా ఉండడానికి అంగీకరించారు వాళ్ళు. వ్యవహారంలోకి దిగేసరిగా చాలా కష్టమని అర్థమైపోయింది అందరికీ కూడా. ఈ నూతన దివ్యత్వం తమలోకి రావటానికి వాళ్ళల్లోని మానవ ఈగో అంగీకరించడం లేదని అర్థమైంది. వాళ్ళకి ఇంకా మాయతెర తొలగలేదు, అందుకని వాళ్ళకి అలా అనిపిస్తోంది. ఈ దివ్యత్వాన్ని అత్యంత వేగంగా తెచ్చుకోవడంలో భాగంగా ఉండడానికి అంగీకరించని చాలామంది భూమి మీద నిలవలేదు. ఎందుకంటే ఈ దివ్యత్వం వేగంగా తీసుకోవాలి అంటే దానికి వాళ్ళు తట్టుకోవాలి కదా, తట్టుకోలేక వాళ్ళు నిలవలేదనమాట. వాళ్ళు అలా వెళ్ళిపోవడానికి పెద్ద కారణం ఉంది. న్యూ ఎనర్జీని పొందటంలో చాలా పెద్ద కష్టం ఏంటంటే తమ చుట్టుపక్కలున్న మానవ స్థితులను చూసి వాళ్ళు తట్టుకోలేకపోతున్నారు. ఈ మానవ స్థితులు ఇలా ఉన్నాయి ఏంటి, ఇన్ని కష్టాలు ఏంటి, ఇన్ని బాధలు ఏంటి అని తట్టుకోలేకపోతున్నారు. మనలో చాలామందికి ఇది ఇప్పుడిప్పుడే అర్థమవుతుంది. షాపులకు వెళ్ళినప్పుడు, బజారుకి వెళ్ళినప్పుడు మనం ఆ ప్రపంచంలో భాగం కాము అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే అక్కడంతా ఫ్రీక్వెన్సీ వేరుగా ఉంటుంది, మన ఫ్రీక్వెన్సీ వేరుగా ఉంటుంది. అందుకని అది వేరుగా ఇది వేరుగా మనకి అనిపిస్తూ ఉంటుంది. అలాంటి ఫీలింగ్ కలుగుతూ ఉంటుంది అంటే దాని అర్థం మనం మిగిలిన వాళ్ళకంటే మెరుగ్గా ఉన్నాము అని అర్థం. మరి వాళ్ళకంటే మనం ముఖ్యమైన వాళ్ళమని కాదు, వాళ్ళల్లో కలిసిపోలేనట్లుగా అనిపిస్తుంది మనకు. వాళ్ళ స్థితిలో వాళ్ళు కరెక్ట్గా ఉన్నారు, మన స్థితిలో మనం కరెక్ట్గా ఉన్నాం. మన పొరుగు వాళ్ళు వస్తే వాళ్ళతో మనం కలిసిపోలేము. ఇప్పుడు వాళ్ళంటే మనకు అభిమానం ఉంటుంది, కానీ వాళ్ళతో కలిసిపోలేము. వాళ్ళ ఫ్రీక్వెన్సీకి మన ఫ్రీక్వెన్సీకి మ్యాచ్ అవ్వదన్నమాట. ఏదైనా పార్టీకి వెళ్ళామనుకోండి, ఒక్క పొలికేక పెట్టి అక్కడి నుంచి పరిగెత్తి పారిపోవాలనిపిస్తుంది మనకి. వాళ్ళకి చెందని వాళ్ళం అని అనిపిస్తుంది మనకి. 5-10 ఏళ్ల క్రితం మనం అందరినీ ఆకర్షిస్తూ అందరితో కలిసిపోతూ ఉండినాము, మరి ఇప్పుడేంటి ఇలా? ఇదంతా అసెన్షన్లో ఎదురయ్యే సమస్యలు అని చెప్తున్నారు. రోగాలతో మాట్లాడడం గురించి కూడా మళ్ళీ ఇక్కడ మనకి ఒక ఉదాహరణ చెప్తున్నారనమాట. ఆనందరావు గారని నెల్లూరులో ఒక ఆయన ఉండేవారు. ఆయన అనారోగ్యంతో కూడా మాట్లాడొచ్చు అని రేవతి మేడం గారికి చెప్పడం జరిగింది. అప్పట్లో ఆవిడకి కుడి మోచేయి అనమాట విపరీతంగా నొప్పి పెట్టేది. ఆ నొప్పి వల్ల కంప్యూటర్ దగ్గర ఆవిడ ఎక్కువసేపు పని చేసుకోలేకపోయేవారు. ఆ నొప్పి వల్ల తన పని వెనకబడిపోతోంది. ఒకరోజు కాలేజీ నుంచి నడుచుకుంటూ ఇంటికి వస్తూ ఆ నొప్పిని ఉద్దేశించి, నా దగ్గర నీకేం పని ఉంది, వెళ్ళిపో, ఇప్పుడు ఇంటికి వెళ్ళగానే కంప్యూటర్ ముందు కూర్చోవాలి నేను, నా పనిని ఎందుకు ఆటంకం పరుస్తున్నావు నువ్వు, వెళ్ళిపో అని శాంతంగా చెప్పారట ఆవిడ. అంటే క్రూరంగా చెప్పకూడదు మనం, వాటిలో గౌరవంగా చెప్పాలి కదా. అలాగే ఆవిడ గౌరవంగా శాంతంగా చెప్పారు. అలాగే ఆవిడ ఇంటికి వచ్చి కంప్యూటర్ ముందు కూర్చునేసరికి నొప్పి అన్నదే లేదుట ఆవిడకి. రోగంతో నొప్పితో మాట్లాడాల ఎలాగో ఆవిడకి అర్థమైపోయింది. మరోసారి సాయంత్రం అందరూ కూర్చుని ఉండగా టొబయాస్ చెప్పిన విషయాలు చర్చించుకుంటుండగా ఆవిడ స్నేహితురాలు రేవతి మేడం గారి స్నేహితురాలు సంధ్య ఏదో పుస్తకం కావాలని అడిగింది. అడిగితే ఆవిడ వెంటనే చటుక్కుని లేచి మంచం మీద నా పుస్తకాన్ని అందుకుని ఉంటే మంచం కోడికి ఆవిడ కాలి బొటనవేలు తగిలి గోరు విరిగి పైకి లేచింది అనమాట. రక్తం వస్తోంది. అప్పుడు సంధ్య అనే అమ్మాయి చాలా బాధపడింది. హాయిగా కూర్చునున్న మిమ్మల్ని నేను అనవసరంగా పుస్తకం అడిగాను, దానివలన దెబ్బ తగిలింది, దానికి కారణం నేనే అయ్యాను కదా అని అమ్మాయి అంటుంది. అప్పుడు గాయాన్ని కడుక్కోవడానికి పంపు దగ్గరికి వెళ్ళి ఆవిడ వెడితే ఆ అమ్మాయి కూడా వెనకాలే వస్తే, నువ్వెందుకు అంత బాధపడుతున్నావు, బాధపడకు అని చెప్పి ఆవిడ ఒక చేత్తో నీళ్లు మగ్గులో ముంచి గాయం మీద వంపుతూ రెండో చేత్తో గాయాన్ని కడుక్కుంటున్నారు ఆవిడ. ఆవిడ ఎంత నచ్చ చెప్పబోతున్నా కూడా తను సమాధాన పడలేకపోయింది పాపం ఆ అమ్మాయి సంధ్య. నేను గాయాన్ని కడుగుతూ ఉన్నాను, నువ్వెందుకు బాధపడుతున్నావు, నాకు బాధ ఏమీ లేదు, తగ్గిపోయింది, నిజంగానే నాకు బాధ లేదు, నాకు అసలు నొప్పే లేదు అని చెప్తున్నారు ఆవిడ. మనస్ఫూర్తిగానే ఆవిడ చెప్తున్నారు. అలా అంటున్నప్పుడు గాయం దగ్గర ఏదో గిలిగింత లాంటిది కలిగిందిట ఆవిడకి. అంటే ఎప్పుడైతే ఆవిడ నాకు నొప్పి లేదు, నాకు తగ్గిపోయిందని ఒక ఆలోచన, ఒక మాట ఆవిడ రిలీజ్ చేశారో వెంటనే ఆ నొప్పి కూడా తగ్గిపోవడం, అక్కడ హీలింగ్ జరిగిపోయింది. అంటే ఎనర్జీలు పనిచేయడం మొదలుపెట్టాయన్నమాట. మర్నాడు సంధ్య మళ్ళీ వచ్చింది బాధపడుతూ. ఇంత చిన్న గాయానికి అంత బాధపడుతుంటే అయ్యో అనిపించింది ఆవిడకి. అనిపించి నిజంగా లేదమ్మా తగ్గిపోయింది చూడు అంటూ గాయం మీద ఆవిడ వేళతో నొక్కి నొక్కి చూపించారు. అసలు నొప్పే లేదు, హీల్ అయిపోయింది. చూడడానికి గాయం కనపడుతుంది కానీ కొంచెం కూడా నొప్పి లేదు. మనం ఇలా మాట్లాడుతుండగానే ఆ స్పందించేసి అది వెళ్ళిపోయింది అనమాట ఆ నొప్పి. అంటే మనం ఎప్పుడైతే ఆ నొప్పితో మనం నాకు నొప్పి లేదు అని మనం ఎప్పుడైతే ఖరాఖండిగా చెప్పుకుంటామో అది వెళ్ళిపోతుంది. ఇలా మనం ఏది కావాలంటే అది మనం వెంటనే జరిపించుకోగలిగే శక్తి మనలోనే ఉంది. గతంలో అయితే మనం వాటిని మిరాకిల్స్ అని, మహత్యాలని అనేవాళ్ళం. ఎందుకంటే అప్పట్లో అవి కొందరికి మాత్రమే సాధ్యపడేది. కానీ ఇవాళ మనమున్న చైతన్యంలో, మనమున్న ఎనర్జీలో, మారిన గ్రిడ్ల ప్రభావంతో ఈ మిరాకిల్స్ అందరికీ అందుబాటులోనే ఉన్నాయి. కార్ డ్రైవింగ్ కానీ, కంప్యూటర్ లాంటివి కానీ ఎలా కొంత సాధనతో వచ్చేస్తాయో ఇవి కూడా అలాగే అలవడిపోతాయి. మన కార్ డ్రైవింగ్ నేర్చుకోవాలనుకున్న వాళ్ళు కొంతమంది కొన్ని ఎక్కువ కాలం పట్టొచ్చు, కొంతమందికి వెంటనే కూడా నేర్చేసుకోగలుగుతారు. దాని మీద ఉన్న ఇంట్రెస్ట్ని బట్టి అయితేనేమి, వాళ్ళకున్న పూర్వజన్మ జ్ఞానం వల్ల అయితేనేమి. అలాగే ఇప్పుడు కంప్యూటర్ కూడా చాలామంది ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కంప్యూటర్ చాలా తొందరగా అందుకోగలుగుతారు. అలాగా ఈ ఎనర్జీస్ కూడా మనం ఉపయోగించుకోవడం అనేది చాలా ఈజీగా అలవడిపోతాయి. ఇవి ఇప్పటి మానవుల జీవితంలో ఒక మామూలు భాగం కావడానికి సిద్ధంగా ఉన్నాయి. అంటే ఒక సహజ సిద్ధంగానే మనం వాటిని ఉపయోగించుకోగలిగే స్థితికి మనం చేరిపోతాము అని చెప్తున్నారు. ఇవి ఇప్పటి మానవుల జీవితంలో ఒక మామూలు భాగం కావడానికి సిద్ధంగా ఉన్నాయి. అయితే మన ఆలోచన సరళి మారాలి అంతే. మన ఆలోచనలతో మనం సాధించలేనిదంటూ ఏదీ లేదు. ఈ విషయం మనం తెలుసుకుంటే అసలు మన జీవితమే మాస్టర్లు కోరుకునే జీవితం దిశగా శరవేగంగా మారిపోతుంది. అంటే పైలోకపు వాసులు, ఉన్నతాత్మలు ఏదైతే కోరుకుంటున్నారో ఆ స్థితిలోకి మనం చేరిపోవడం చాలా ఈజీ, శరవేగంగా అయిపోతుంది అనమాట. ఇప్పుడు ఈ జీవిత భారం మనం మోయాల్సిన అవసరం లేదు. ఇది ఒక భారమైన జీవితం అని అనుకోవడానికి అవసరం లేదు. ఎప్పుడెప్పుడు దీని నుంచి పారిపోదామా, దీని నుంచి పారిపోవడానికి ఎలా మనం వెళ్ళిపోవాలా ఈ భూమి నుంచి, ఇలాంటివి ఏమి ఉండదు. జీవితాన్ని ఒక సరదాగా మనం తీసుకుంటాం. అలాగా వంటల మీద ప్రయోగాలు చేస్తే ఒక వ్యక్తి కొత్త ప్రయోగం చేస్తుంటే ఎంతో మజా పొందుతూ ఉంటాడు కదా, ఉత్సాహాన్ని పొందుతూ ఉంటాడు. ఈ జీవితాన్ని కూడా మనం అలాగే మజాగా ఒక అద్భుతమైన జీవితంలా జీవిస్తూ ఆనందాన్ని పొందుతూ ఉంటాం. ఇక్కడి నుంచి పారిపోవాలని అస్సలు అనిపించదు మనకి. తిరిగి ఇంటికి వెళ్ళిపోవాలన్న ఆలోచన అజ్ఞానం నుంచి, అర్థం కాని పరిస్థితి నుంచి పుడుతూ ఉంటుంది. మనం ప్రతి విషయాన్ని, ప్రతి కోణాన్ని మనం అర్థం చేసుకునే కొద్దీ మనకు భూమి మీద జీవితం పట్ల విసుగు కలదు. ఇది చండాలపు లోకంగా కనపడదు మనకి. ఇది ఒక అద్భుతమైన స్వర్గ ప్రపంచంగా మనకి కనిపిస్తుంది.
అందుకని మన ఇల్లు అంటే తొలి సృష్టి. తొలి సృష్టి నుంచి మనం ఇక్కడికి వచ్చాం. మనం ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ అన్ని కష్టాలు ఉన్నాయి, కన్నీళ్ళు ఉన్నాయి, నేను వెళ్ళిపోతాను వెళ్ళిపోతానంటే ఎక్కడికి వెళ్ళిపోతాం? ఇక్కడ అన్నీ పూర్తి చేసుకోకుండా వెళ్తే మళ్ళీ పునరపి మరణం, పునరపి జననం, మళ్ళీ రావడం, పుట్టడం, మళ్ళీ తల్లి గర్భంలో ప్రవేశించడం, ఇదే జరుగుతుంది కదా. అందుకని మనం వెళ్ళిపోవాలనేటువంటి స్థితి రాకుండా ఉండాలి అంటే మనం ఇక్కడ ఈ జీవితాన్ని భారంగా లేకుండా చేసుకోవాలంటే మన ఎనర్జీలను ఉపయోగించుకోవడం మనం అలవాటు చేసుకోవాలి. శరీరంతో కణాలతో మాట్లాడుతూ ఉండాలి మనం. జ్ఞానం అన్నది కేవలం తలలో లేదు, శరీరంలోని ప్రతి కణంలో కూడా ఉంది ఫ్రెండ్స్. కేవలం మెదడులో మాత్రమే జ్ఞానం ఉంది అనుకోకండి, ప్రతి కణంలో కూడా జ్ఞానం ఉంది. ఆధ్యాత్మిక జ్ఞానం కేవలం సహస్రారంలోనే కాదు, శరీరంలోని ప్రతి భాగంలోనూ ఉంది. ఆయుర్దాయాన్ని మనకి ఎలా కావాలంటే అలా పెంచుకుని జీవిస్తున్న వాళ్ళు మన మధ్య కూడా ఉన్నారు. మరి ఎన్నో వేల సంవత్సరాల నుంచి, వందల సంవత్సరాల నుంచి భూమి మీద హిమాలయాల్లో ఎంతోమంది యోగులు మరి జీవితాలు కొనసాగిస్తూనే ఉన్నారు. వాళ్ళు వాళ్ళ శరీరంలోని ప్రతి కణంలోనూ దివ్యత్వం ఉందని చాలా కాలం క్రితమే గ్రహించేశారు. అందుకని వాళ్ళు ఆ కణాలతో వాళ్ళు చక్కగా ఆడుకుంటున్నారు, ఎంజాయ్ చేస్తున్నారు. కనుక మనతో మనం అంటే మన శరీరంతో మనం, మన Prajnaatmaతో మనం కమ్యూనికేట్ చేయడం అనేది నేర్చుకోవడం మొదలు పెట్టాలి. అంటే మన శరీరంతో అంటే మన Prajnaatma మనలోనే ఉంది కదా, మన Prajnaatmaతో మనం మాట్లాడుకుంటూ ఉండాలి. బాహ్యమైన వాటితో కమ్యూనికేట్ చేసాం ఇంతకాలం. బయట ఉన్న ఎవరైనా గురువులు ఉన్నారేమో, మన తల మీద చేయి పెడతారేమో, లేకపోతే ఏ విగ్రహారాధనకో వెళ్దామా, ఆ గుళ్ళో ఏమైనా దండం పెట్టుకుంటే పనులు అవుతాయా, 100 కొబ్బరికాయలు కొడితే అవుతాయా, తలనీలాలు ఇస్తే అవుతాయా, ఇలా బాహ్యంగానే వెతుకుతూ వచ్చాం ఇప్పటి వరకు మనం. కానీ ఇప్పుడు మన లోపలికి, మన అంతరంగంలోకి వెళ్ళి మనతో మనమే మాట్లాడుకోవడం అలవాటు చేసుకోవాలి. ఎదుటి వాళ్ళనైతే సినిమాల గురించో ఉద్యోగాల గురించో ఎదుటి వాళ్ళతో మనం మాట్లాడుతూ ఉంటాం, అలాగే సంపదల గురించి కూడా మాట్లాడుకుంటూ ఉంటాం. కానీ మన శరీరంతో మనం మాట్లాడేది ఏముంటుందబ్బా? చాలా ఉంటుందండి. ఉన్నదంతా దీనిలోనే ఉంది. మన శరీరంతో మనం మాట్లాడేటప్పుడు ఒక నౌకరు యజమానితో మాట్లాడినట్లుగా మాట్లాడకూడదు. అంటే మనం భయపడిపోతూ ఒదిగి ఒదిగి మాట్లాడాల్సిన అవసరం లేదు. మన నిజతత్వాన్ని, మన దివ్యత్వాన్ని మనం మర్చిపోకూడదు. ఈ శరీరాన్ని ఈ విధంగా నిర్మించింది మనమేనని మర్చిపోకూడదు. ఈ శరీరాన్ని నిర్మించుకున్నది కూడా మనమే కదా, ఇందులోనే అన్ని శక్తులు పెట్టుకుని వచ్చాం కదా, అది మర్చిపోకూడదు. ఈ శరీరంలో ఎలాంటి లక్షణాలు ఉండాలో, దీనిలో ఎలాంటి రోగాలకు అవకాశాలు ఉండాలో, దీనిలో ఎలాంటి హాయి ఉండాలో, ఎలాంటి ఇబ్బంది ఉండాలో అన్నీ మనమే నిర్ణయించుకుంటాం. అది మనదే, మన ఇష్టం. అమ్మ కడుపులో మన రూపం ఏర్పడుతుండగా దానికి అనుగుణంగానే మన DNA మలచబడుతూ ఉంటుంది. కనుక మన కణాలతో మన శరీరంతో మాట్లాడేటప్పుడు దాని కర్తలం మనమే అన్న విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి. అలాగని కణాలకు చైతన్యం లేదని అవి జడ పదార్థాలను అనుకుంటే పొరపాటు, మళ్ళీ అలా కూడా అనుకోకండి. ప్రతి కణంలోనూ చైతన్యం ఉంది. కనుక వాటితో ప్రేమగా తల్లి బిడ్డలతో మాట్లాడినంత ఆప్యాయంగా మాట్లాడాలి మనం.
బిడ్డలు ఒక్కోసారి మాట వినిపించుకోరేమో కానీ కణాలు మాత్రం మనం చెప్పేది తూచా తప్పకుండా పాటిస్తాయనేది గుర్తుపెట్టుకోండి. అవి చాలా గుడ్ బాయ్స్, గుడ్ గర్ల్స్ అన్నమాట. మరైతే నేను ఫలానా రోగం పోవాలని కోరుకున్నానే, అది జరగలేదే, మరి అవి వినలేదే నా మాట అని కొంతమంది అనొచ్చు. అలా జరగకపోవడానికి కారణం ఏంటి అంటే, పైలోకం నుంచి కిందకు వచ్చేటప్పుడే నాకు ఇప్పుడు వచ్చేటువంటి ఈ జన్మలో నాకు ఫలానా రోగం రావాలని మనం అక్కడ ఒక బలమైన ఆజ్ఞ ఇచ్చొచ్చాం. ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు అనారోగ్యం తగ్గాలి అనేది ఆజ్ఞ ఏదైతే ఇస్తున్నామో కణాలకి, అది దానికన్నా మించి లేదు, దానికన్నా పటుత్వంతో లేదు, అందుకని అది జరగట్లేదు. మరైతే అలా బలంగా ఆజ్ఞ ఇవ్వాలంటే ఏం చేయాలి అంటే సింపుల్ అండి, ఇది చాలా. మొదట కర్మచక్రాన్ని దిగేయాలి. నేను ఈ క్షణం నుంచి కర్మచక్రాన్ని దిగేస్తున్నాను అని లోపల ముందు ఒక భావన చేసుకోవాలి. తర్వాత మన కణాలు మన మాటను చక్కగా విని పాటిస్తున్నాయని పూర్తిగా విశ్వసించాలి. విశ్వసించడం అంటే ఇందాక చెప్పుకున్నాం, సమర్పణ అయిపోవాలి. సమర్పణ అంటే సందేహం లేని పూర్తి నమ్మకము, ఎక్కడ ఒక్క సందేహం కూడా ఉండకూడదు, వీసమెత్తు కూడా. కణాలతో మాట్లాడేటప్పుడు అనుమానం, అపనమ్మకం ఏ మాత్రం ఉండకూడదు మనకి. చూసారా, మరి మన కణాలతో మనం మాట్లాడుకుంటూ మన రోగాల్ని మనం తగ్గించుకోవచ్చు అని ఎంతో అద్భుతంగా తెలియచేయబడింది ఈ ఎపిసోడ్లో. మరి ఇంతటితో ఈ ఎపిసోడ్ ఆపుకుందాము. ధన్యవాదాలు. తిరిగి మరో ఎపిసోడ్తో కలుద్దాం.